ఏ ఇక్కడ ఈ మోజేసి వాళ్ళకి రంగారెడ్డి రంగా
నమస్తే.
మేడంతో మాట్లాడు.
మరి రామా నువ్వు.
నువ్వు రాగానే మొత్తం రెడీ చేస్తాం.
ఆ?
మాకు ఇస్తారా సైడ్ లేదే.
ఓన్లీ ఓన్లీ ప్రాబ్లం.
నా రెండు అడుగులు వెనక్కి రండి, అందరూ పడతారు.
అప్పుడు కానీ బస్సులు పో-
మనమే మన ఎవడో ఒకటి
అన్నయ్య ఇటు రమ్మను.
లేదు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు పట్టుకో ఫోటో.
రాని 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 మేమేం చేయలేదు, అప్పుడు దాకా ధూమపానం చేస్తున్నాం. అప్పుడు దాకా అప్పుడు దాకా ఎక్కువ తప్పదా.
ఉమ్, ఇప్పుడు తీసుకో ఫోటో.
కానీ కార్పొరేటర్లు, ఇక్కడ నాయకులు, అధికారులు, మేడం గారు ఒకసారికి అందరు పూ అందరు పూలు ఇవ్వండి, అందరు పూలు ఇవ్వండి, అందరు పూలు తీసుకోండి. పూలు తీసుకో, తీసుకో, పూలు తీసుకో, అందరికి ఇవ్వమని.
నేను వన్ టూ త్రీ అనగానే వేస్తానండి మొత్తం. వన్ టూ త్రీ అనగానే, ఇప్పుడే కాదు, వన్ టూ త్రీ అనగానే. ఈరోజు గుంటూరు నగరంలో ఒకటో నియోజకవర్గంలో why Autonagar Y junction కాడ నుంచి మొదలు పెట్టుకొని బస్ స్టాండ్ వరకు కూడా తారుడు తారోడ్డు మరి వేయటం జరుగుతుంది.
మరి పైకి పెట్టుకో, నాకు నేను చూసుకోవద్దు, పైకెత్తు. ఈ సెల్లులు ముఖ్యమైనవిగా మాకు.
మన మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మనోహర్ నాయుడు గారి మేయర్ గారి ఆధ్వర్యంలో, మరి అదే కార్పొరేటరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి దీనికోసం బాగా శ్రమ పడ్డారు. కమిషనర్ గారు రిస్క్ తీసుకున్నారు. ఆ ఆ విధంగా మరి పనులు గుంటూరు నగరంలో ఏ మూలకి వెళ్ళినా కూడా ఒక మంచి పని చేయాలా, ప్రజలకు ఉపయోగపడాలి అనే ఆశయంతో ముందుకు వెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ ఆశీస్సులతో మరి ఆయన సారథ్యంలో ఈ నగరం కాదు ఆంధ్ర రాష్ట్రమే మంచి చేయాలా, బాగా చేయాలా, పేదవాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపాలనే ఉద్దేశంతో కంకణ కూడా ముందుకు వెళ్తున్నాం. ఇంకా గుంటూరు నగరంలో ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. పొద్దునే మన మేడం గారితో మాట్లాడితే వెంటనే ఏదైనా చేసేయండి, ప్రజలకు ఉపయోగపడి ఏ పని కూడా ఆపొద్దు, చేయమని చెప్పి కూడా ఆదేశం ఆదేశించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు గుంటూరు నగరంలో కూడా మరి ఈ ఐదు సంవత్సరాల నుంచి మేయర్ గారు వచ్చిన కాడ నుంచి కానివ్వండి, లేకపోతే కమిషనర్ గారు కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే కానివ్వండి, వాటర్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి వాటర్ అందిస్తున్నాం. మరి గుంటూరులో ఇంకా చిన్న చిన్న పనులున్నా కూడా వెంటనే మేయర్ గారు, కమిషనర్ గారు, మరి కార్పొరేటర్ అందరూ కూడా కలిసి కలిసికట్టుగా పనిచేసి ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా మనం చేయాలని తీర్చిదిద్దాలని చెప్పేసి ఆశయం. ఆ ఆశయంతోనే ఈ గుంటూరు నగరానికి మన ఒక ఆ భారతదేశంలోనే మంచి రికార్డుగా మనం అందరినీ పిలిపించి సన్మానించడం జరిగింది. కాబట్టి ప్రజలు స్పందించాలి, ప్రజలందరూ కలిసిమెలిసి ఈ నగరాన్ని బాగు చేసే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరొకసారి నగర మేయర్ గారికి, కమిషనర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
కొద్దిగా వెనక్కి రాను, కొంచెం వెనక్కి రాను.
గుంటూరు నగరంలో మనం ఆ, మన చిరకాల వాంఛ ఇక్కడ నందివెలుగు రోడ్ కానివ్వండి, లేదంటే ఆటోనగర్ నుంచి మణిపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర కానివ్వండి, చాలా సమస్యలు మనకి లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఈ రోడ్స్ మీద ఉన్నాయి. Highest traffic and high impact roads లో ఈ రోడ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్ఎన్బి రోడ్స్ కావడం, ఇవన్నీ మనము మన గుంటూరుకి ఆ, స్వచ్ఛ వాయు సర్వేక్షణ కింద కూడా last time national rank national స్థాయిలో మూడో ర్యాంక్ రావడము, అందులో భాగంగా ఎన్క్యాప్ ఫండ్స్ అని నేషనల్ క్లైమేట్ యాక్షన్ ప్లాన్ కింద ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అందులో మనం నగరపాలక సంస్థ నుంచి ప్రపోజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మనం ఈ రోడ్స్ స్టార్ట్ చేస్తున్నాం. త్వరలోనే నందివెలుగు రోడ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఆ, అలాగే సిటీ మొత్తం చూసుకున్నా సరే పన్నెండు కోట్లు శాంక్షన్ అయింది. అందులో మన మేజర్ ఆర్ఎన్బి రోడ్స్ అన్ని కూడా టేకప్ చేయబోతున్నాం నగరపాలక సంస్థ ఆ, కింద వచ్చిన ఫండ్స్ నుంచి. అందులో ఈ రోడ్స్ అన్ని కూడా క్వాలిటీగా రోడ్స్ అన్ని టేకప్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా త్వర త్వరగా ఈ వర్క్స్ కంప్లీట్ చేస్తామని ఆ, చెప్తున్నాము. ఆ, ఇందులో భాగంగా రేపు కూడా నందివెలుగు రోడ్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సిమిలర్లీ అదర్ ఏరియాస్ లో కూడా సుమారుగా తొమ్మిది కోట్ల వర్క్స్ ఉన్నాయి, అవి కూడా రేపు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
రురా వాసు
ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి ఈ రహదారి బస్టాండ్ దగ్గర నుంచి ఆటోనగర్ వై జంక్షన్ వరకు ఇది కొన్ని సంవత్సరాలుగా ప్రజలు గుంటలు పడి చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పేసి
గట్టిగా అన్న.
నా ఫోన్ పక్క పక్క పెట్టు.
దృష్టిలో ఉంచుకొని మరి సుమారు మూడు కోట్ల రూపాయలతో దగ్గర దగ్గరగా మూడున్నర కిలోమీటర్ల మేర రెండు వైపులా మరి బీటీ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి మరి అంచనాలు తయారు చేయడం జరిగింది. మరి అంచనాలు టెండర్లు ప్రక్రియ పూర్తయిపోయి ఈరోజు పని ప్రారంభోత్సవానికి మరి శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం కూడా జరిగింది. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో, అదేవిధంగా మా శాసనసభ్యులు ముస్తఫా గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా కమిషనర్ గారు, నేను, మేమందరం కూడా గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదవులో ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా ఇది చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఏ ప్రాంతంలో చూసినా, అంటే నగరంలో ఉన్నటువంటి యాభై ఏడు డివిజన్స్లో మనం ఎక్కడా చూసినా కూడా ఏ డివిజన్లోనైనా సరే సుమారు పన్నెండు కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క డివిజన్లో జరిగినాయి అని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం. ఒక పక్క సంక్షేమ పరంగానే కాకుండా అభివృద్ధి పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పరుగులు తీస్తా ఉందనే దానికి అక్షర సత్యం, ఇది వాస్తవం అని చెప్పేసి కూడా ఈరోజు కనపడతా ఉంది. ఎందుకంటే ఈరోజు గుంటూరు నగరంలో మరి స్వచ్ఛ సర్వేక్షణ కింద థర్డ్ ర్యాంక్ రావడం కానీ, స్వచ్ఛ వాయు సర్వేక్షణ కింద మరి నేషనల్ లెవెల్లో ర్యాంక్ రావడం కానీ, వీటన్నిటిని బట్టి చూస్తే గుంటూరు నగరం అభివృద్ధి విషయంలో ముందున్నది అని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం. మరి గుంటూరు నగరంలో ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా ముస్తఫా గారు కావచ్చు, గిరి గారు కావచ్చు, అప్పిరెడ్డి గారు కావచ్చు, ఏసరత్నం గారు కావచ్చు, అదేవిధంగా మా కమిషనర్ కీర్తి గారు కావచ్చు, మా పాలకవర్గం అందరం కూడా సమిష్టి కృషితో గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదంలో మేము ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం, పొన్నూరు రోడ్డు ఆల్రెడీ పూర్తయిపోయింది. రేపు ఉదయమే నందివెలుగు రోడ్డుని కూడా మేము శంకుస్థాపన చేస్తా ఉన్నాం. ఆల్రెడీ ఈ రోజు బస్ స్టాండింగ్ రోడ్డును ఆల్రెడీ శంకుస్థాపన చేశాం. పదిహేను రోజుల్లో ఈ రోడ్డు ప్రక్రియ కూడా పూర్తి చేసేసి పూర్తిగా రోడ్డు పూర్తి స్థాయి నిర్మాణం చేస్తామని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. తప్పకుండా మారుమూల ప్రాంతాలే కాకుండా ప్రధానమైన రోడ్లను కూడా అన్నింటి రకాలుగా కూడా మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా మేము చెప్తూ, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మరి ఒకటే చెబుతా ఉన్నారు, కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీ చూడకుండా అభివృద్ధిని అన్ని రంగాలలో, సంక్షేమాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నారు. వాటన్నిటిని సమపాళల్లో మేము తీసుకెళ్తామని చెప్పేసి కూడా చెప్తూ మరింత వేగంగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా మరొక్కసారి నేను చెప్తా ఉన్నాను.
రెండు నిమిషాలు.
One two.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి ఆ, మంగళదాస్ నగర్లో శంకుస్థాపన చేయడం జరిగింది. మన బస్ స్టాండ్ దగ్గర నుంచి వై జంక్షన్ వరకు. ఆ, ముందుగా మా మేయర్ గారికి, అలాగే కమిషనర్ మేడం గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, స్థానిక కార్పొరేటర్ ప్రతి ఒక్కళ్ళు నిరంతరం మాకు ఇది అవసరం అని చెప్పగానే దీనికి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసి దీనికి ఒక లేయర్ బీటీ వేయడానికి వాళ్ళు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కాదు, అభివృద్ధి పదంలో మేము ముందున్నామని చెప్పి గుంటూరు ఎప్పుడు నిరంతరం ముందుంటానే ఉంది. స్వచ్ఛ సర్వేక్షణలో మీరు చూసుకుంటే అక్కడ థర్డ్ ర్యాంక్, ఇండియాలోనే థర్డ్ ర్యాంక్ తెచ్చుకొని ఇంకా ఫండ్స్ తెచ్చుకొని మేము ఎప్పుడు క్లీన్ ఇండియా, క్లీన్ గుంటూరుగా ఉండే విధంగా ఉంటామని చెప్పి మా కమిషనర్ మేడం నిరంతరం కీర్తి గారు ఆ, ఏది శానిటేషన్ పరంగా కానీ లేకపోతే డెవలప్మెంట్ పరంగా కానీ ఎక్కడైనా కూడా రోడ్స్ ఉన్నా, సీసీ రోడ్స్ ఉన్నా, బీటీ రోడ్స్ ఉన్నా, లేకపోతే ఏది ఉన్నా కూడా ఇది అవసరం ప్రజలకి అని అంటే దాన్ని ఇన్స్పెక్షన్ చేయించి ఖచ్చితంగా దాన్ని ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే మేయర్ అన్న కూడా నిరంతరం మాకు అన్న ఏదో సమస్య ఉందన్నప్పుడు కూడా వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా గుంటూరు ప్రజలకి ఎప్పుడు మేము అందుబాటులోనే ఉంటాం, ప్రజలందరికీ మేము తోడుంటాము. ఈ రోజు మీరు చూసుకుంటే అందరూ చెప్తున్నారు బీటీ నందివెలుగు రోడ్డు, పొన్నూరు రోడ్డు, ఏటుకూరు రోడ్డు అని చెప్పి ఖచ్చితంగా అవి కూడా ఒక ట్వంటీ డేస్లో అన్ని ఆ, మా ప్రధానమైన రహదారులు అన్ని కంప్లీట్ చేసి చూపిస్తాము. ఆ, రెండున్నర సంవత్సరాలు మనం కరో కరోనాలో ఇబ్బంది పడ్డాం. దాని తర్వాత వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ చేసుకుంటా వచ్చాము. మేజర్గా గుంటూరులో ఉన్నవి ఏంటంటే టైలెంట్ పాయింట్స్ వరకు వాటర్ రాకపోవడం, అవి కూడా ఆ, ప్రతి ఒక్కరికి చేరే విధంగా వాటర్ సప్లై అనేది ఉంటుంది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, సంక్షేమం అభివృద్ధి ఎవరి వల్ల జరుగుతుంది అని ఒక ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే గుర్తొస్తారు. రానున్న రోజుల్లో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి, అలాగే గుంటూరు తూర్పులో వైఎస్ఆర్సీపీ జెండా భారీ మెజార్టీ గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.